జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసెంబ్లీకి రావాలా, అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీయాలని మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వం తప్పులు చేసుంటే అసెంబ్లీలో మీ దగ్గర ఏదైనా సాక్ష్యాధారాలు ఉంటే ప్రభుత్వము తప్పులు చేసినట్టుగా వాటిని బయట పెట్టండి. నేను అసెంబ్లీకి రాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మాత్రమే వస్తాననడం ఏదైతే ఉందో అది ఏమాత్రము సమంజసం కాదు. మీరు వచ్చి మీ రాజకీయ అనుభవంతో, మీ పరిపాలన అనుభవంతో అసెంబ్లీలో కూర్చొని ప్రభుత్వానికి ప్రశ్నలు వేయండి, ప్రభుత్వం తప్పులు చేస్తుంటే నిలదీయండి అని నేను కోరుకుంటున్నాను. తప్పుడు ప్రచారాలు చేయడము, ఉదాహరణకి పీపీపీ మోడులో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇది కొత్తగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది కాదు. ఈ విధానము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది మెడికల్ కాలేజెస్కి ఇది మొదటి కావచ్చు, కానీ మిగతా అనేక రంగాల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటాయి. కానీ మీరు దాని మీద తప్పుడు ప్రచారము, ఇది పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తారని మీరు ఆ జీవో చదువుకోండి. ప్రభుత్వము ప్రైవేట్ వ్యవస్థలు కలిసి మెడికల్ కాలేజీలను పూర్తి చేస్తారు. కానీ మీరు దాని మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. 17 మెడికల్ కాలేజీకి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. మీరు 5 సంవత్సరాల్లో కేవలం 5 కాలేజీలు మాత్రమే ప్రారంభించారు. అవి కూడా పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండవలసిన యొక్క వస్తువులన్నీ కూడా లేవు ఆ కాలేజీల్లో కూడా. ఈరోజు 10 కాలేజీల్లో ఈ కూటమి ప్రభుత్వము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేస్తూ ఉంటే మీరు ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు? మీరు తీసుకొచ్చిన వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన మెడికల్ కాలేజీల జీవో చాలా దుర్మార్గమైంది. మనందరికీ తెలుసు, మన నెల్లూరులో కూడా మెడికల్ కాలేజీ ఉంది. ఆ మెడికల్ కాలేజీలో పూర్తిగా మెరిట్ ప్రకారమే, పూర్తిగా మెరిట్ మెడికల్ కాలేజీలు. కానీ ఇక్కడ తీసుకొచ్చింది ఏంది? మీరు తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీల్లో తీసుకొచ్చిన జీవో ఏమిటి? అందులో ఎన్ఆర్ఐ కోటా పెట్టారు, అందులో మేనేజ్మెంట్ కోటా ఒకటి పెట్టారు 50%తో, అందులో లెవెల్స్ సంవత్సరానికి 12 లక్షలు ఏదో ఒకటి పెట్టారు, 20 లక్షలది ఒకటి పెట్టారు. అసలు దేశంలో మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఎక్కడ ఈ వ్యవస్థ లేదు. ఎందుకోసం చేశారు ఇది? అప్పుడు పేద ప్రజలకు అన్యాయం జరగలేదా? అప్పుడు మెరిట్కి అన్యాయం జరగలేదా? మీరు తీసుకొచ్చిన 17 కాలేజీల జీవోల్లో ఇది పబ్లిక్ డొమైన్లో ఉంది. దీనికి సమాధానాలు చెప్పకుండా తప్పుడు ప్రచారం చేయడము, పూర్తిగా ప్రైవేటుగా అంకితం చేసేశారు, పేదలకు అన్యాయం జరుగుతుంది, పేదలకు మెరిట్కి అన్యాయం జరుగుతుందని ఈ ఈ ఈ వాటిని ఏమంటారు, క్రొకడైల్ టీయర్స్ ఏదైతే ఉందో ముసలి కన్నీళ్ళు కారుస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ చాలా బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తుంది అనే విషయం ఇటీవల కాలంలో చాలా స్పష్టమైంది. వాళ్ళే ప్రతిపక్షం, ఇంకెవరు లేరు, వైసీపీ. ఇది ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ బాధ్యతగా వ్యవహరించడం కాదు ఇది. అందుకని నేనేమంటున్నా అంటే